హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడా అని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి వచ్చిన దేఖ్ లేంగే పాట రివ్యూతో మీ ముందుకు వచ్చాను. ట్రూ ఫ్యాన్స్కి ఇది జస్ట్ సాంగ్ కాదు, ఒక అన్ఎక్స్పెక్టెడ్ ట్రీట్. ఈ పాటలో ఏముంది, పవన్ కళ్యాణ్ గారు ఏ రేంజ్లో రచ్చ చేశారు, శ్రీలీల డ్యాన్స్ డామినేషన్ ఎలా ఉంది, పూర్తి వివరాలు చూసేద్దాం. Swag, grace, next level dance festival. పాట చూడగానే హరీష్ శంకర్ గారి ప్లానింగ్ అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారిని ఫ్యాన్స్కు కన్నుల పండుగగా, ఐ క్యాచిగా చూపించాలని ఆయన గట్టిగా ఫిక్స్ అయ్యారు. అంచనాలను మించి ఈ పాటను డిజైన్ చేశారు. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారి నుంచి అసలు ఊహించని రేంజ్లో డ్యాన్స్ స్వాగ్ మనకు కనిపించింది. జనరల్గా యాక్షన్ సీన్స్లో ఆయనకున్న గ్రేస్ వేరు, కానీ డ్యాన్స్లో కూడా ఈ స్థాయిలో డామినేషన్ మళ్లీ చూడటం నిజంగా నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్ ఇచ్చింది. చాలా మంది ఈ పాటను ఒక ఉద్యమంలాగా, డ్యాన్స్ ఫెస్టివల్ లాగా భావిస్తున్నారు. ఎందుకంటే ఆయనలోని ఎనర్జీ, స్టైల్ మళ్లీ పీక్స్కి చేరింది. శ్రీలీల డామినేషన్ కాదు, పవన్ కళ్యాణ్ మెస్మరైజింగ్ మూమెంట్. పాటలో హైలైట్ ఏంటో తెలుసా? డాన్స్లో ఇప్పటికే మంచి పేరు తెచ్చుకున్న శ్రీలీల గారిని కూడా పవన్ కళ్యాణ్ గారు డామినేట్ చేశారు. పాట ఎండింగ్కు కొద్దిగా ముందు వచ్చే ఒక బిట్లో పవన్ కళ్యాణ్ గారు స్టెప్ వేస్తుంటే ఆయన గ్రేస్ను చూసి శ్రీలీల గారు ఒక్క సెకను పాటు మెస్మరైజ్ అయిపోయారు. ఆనందంగా నవ్వుతూ తన స్టెప్ని ఒక్క సెకను ఆలస్యంగా వేశారు. దీనివల్ల పవన్ కళ్యాణ్ గారి స్టెప్ పర్ఫెక్ట్ సింక్లో శ్రీలీల గారి స్టెప్ ఒక సెకండ్ డిలేలో వచ్చింది. ఇది ప్లాన్ చేసిందో లేదంటే పవన్ కళ్యాణ్ గారి స్వాగ్కి ఆవిడ రియల్గా పడిపోయిందో తెలీదు, కానీ ఆ ఒక్క సెకను బ్రేక్ చాలు పవన్ కళ్యాణ్ గారి డామినేషన్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి. ఆయన డాన్స్ ముందు శ్రీలీల కూడా ఆగిపోయింది. ఈ మూమెంట్ ఈ పాటను వేరే లెవెల్కు తీసుకెళ్లింది. పాట మ్యూజిక్ పరంగా దేవిశ్రీ ప్రసాద్ ట్యూన్ బాగానే ఉంది. లిరిక్స్ కూడా ట్యూన్కు తగ్గట్టు రాశారు. కానీ పవన్ కళ్యాణ్ డిఎస్పీ కాంబోలో ఇంతకుముందు వచ్చిన చార్ట్ బస్టర్స్, ఆ హై, ఆ కిక్ ఈ పాటలో ఒక 20% మిస్ అయిన ఫీలింగ్ నాకు కలిగింది. ఒక 80% బాగుంది, కానీ ఆ గత మ్యాజిక్ పూర్తిగా మ్యాచ్ అవ్వలేదు అనిపించింది. కానీ ఇక్కడే మలుపు. ఈ 20% డిసప్పాయింట్మెంట్ను కూడా పవన్ కళ్యాణ్ గారు తన డ్యాన్స్తో, తన గ్రేస్తో పూర్తిగా చెరిపేశారు. మ్యూజిక్, లిరిక్స్ గురించి ఆలోచించే ఛాన్స్ ఇవ్వకుండా నా స్టెప్ చూడు, నా డ్యాన్స్ చూడు, నా స్వాగ్ చూడు, ఇంకేం కావాలి అన్నట్టుగా పాటను మొత్తం డామినేట్ చేశారు. ఆ చిన్న లోపాలు ఏవీ కనిపించకుండా పవన్ కళ్యాణ్ గారు మబ్బులు కమ్మిన ఆకాశంలా మొత్తం తెరను ఆక్రమించేశారు. హరీష్ శంకర్ గారు ఈ అవకాశాన్ని చాలా బాగా వాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారిని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఈ పాటతో సినిమాపై హైప్ మరింత పెరిగింది. ఈ సినిమా వచ్చే మార్చి మొదటి వారంలో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్నాయి. మార్చి నెలలో టాలీవుడ్ ప్రేక్షకులకు నిజంగానే ఇది పెద్ద పండగ కాబోతోంది.
ముఖ్యంగా ఫ్యాన్స్ ఖచ్చితంగా రిపీటెడ్గా చూసే బ్యాంగర్ ఇది. మీరు ఈ పాట చూసారా? పవన్ కళ్యాణ్ గారి ఏ స్టెప్ మీకు బాగా నచ్చింది? కింద కామెంట్ సెక్షన్లో మీ ఫేవరెట్ మూమెంట్ ఏంటో, మీరు ఎంతమంది ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో తెలియచేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తుంటాను.